ప్రధానంగా వేసవి కాలంలో మిద్దె తోటల్లో చేయవలసిన పనుల గురించి మనం, ఎండలు తీవ్రం అవుతూ ఉన్నాయి కనుక ఈ ఎండల నుంచి, ఈ నీటి కొరత నుంచి, ఈ ఎండల తీవ్రత నుంచి మనం మిద్దె తోటల్ని, పెరటి తోటల్ని కాపాడుకోగలిగితే వేసవిలో కూడా మనం నిరంతరం కూరగాయల్ని, ఆకుకూరల్ని, పండ్లను మనం పొందవచ్చు. అందులో భాగంగా చాలా సులువుగా పండే ఒక దుంప జాతి గురించి, సంవత్సరం పొడుగుతా మిద్దె తోటల్లో, పెరటి తోటల్లో ఉత్పత్తి అయ్యే ఒక దుంప జాతి గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇది చూడండి, ఇది ముల్లంగి. ముల్లంగి దుంపలు మీకు తెలుసు, సాంబార్లో వేసుకుంటారు, చాలా రుచిగా ఉంటాయి, సాంబార్ రుచిగా ఉంటుంది. ముల్లంగి దుంపలతో రోటి పచ్చడి కూడా చేసుకుంటారు. సాధారణంగా దుంపలను వాడుకోవడం ఎక్కువ మందికి తెలుసు. ఆకులను కూడా ఆకుకూరలాగా పెసరపప్పుతో కలిపి ఆకుకూరలను కూడా ఆకుకూరలాగా కూడా వాడుకోవచ్చు. ముల్లంగి మూలంగా రెండు లాభాలు. ఒకటి, దుంపకూర ఉపయోగపడుతుంది, దుంపలు కూరకు ఉపయోగపడతాయి, ఆకులు కూడా మనకి కూరకు ఉపయోగపడతాయి. రెండు దీంట్లో ఉన్న లాభాలు. ఇందులో ఇంకొక చాలా సులువుగా, అంటే మనకు చాలా తక్కువ రోజుల్లో ఉత్పత్తి దశకు వచ్చే పంటల్లో ముల్లంగి ఒకటి. ముల్లంగిని విత్తనాలు షాపుల్లో దొరుకుతాయి. మనం విత్తనాలు తయారు చేయలేము, మనం అది లెంతీ ప్రాసెస్, చాలా కొంచెం పరిజ్ఞానం అవసరమైన ప్రాసెస్ కనుక నేనైతే ఎప్పుడు విత్తనాలు తయారు చేయలేకపోయాను. ప్రయత్నం చేశాను కానీ నేను సక్సెస్ కాలేదు. విత్తనాలు షాపుల్లోనే దొరుకుతాయి. మొలిచే విత్తనాలా కాదనేది మనం ముందే టెస్ట్ చేసుకొని నాటుకుంటే అవి 10 విత్తనాలు నాటితే 4 విత్తనాలు నాటితే 4 మొలిచాయా, 2 మొలిచాయా, 1 మొలిచాయా అనే దాన్ని బట్టి మొలకెత్తే శాతం తెలుస్తుంది మనకి. తర్వాత మనం మడుల్లో నాటుకోవడం మంచిది. ముల్లంగి విత్తనాలను మట్టి ఎరువులు అన్నిటికీ ఒకలాగే, మీరు సగం మట్టి సగం పశువుల ఎరువు పోసుకోండి సరిపోతుంది. సంవత్సరం పొడుగుతూ అందులో 3 పంటలు పండించుకోవచ్చు. మరి ఇంకేమి చేయక్కర్లేదు, ఏమి కలపక్కర్లేదు. అది అన్నిటికీ వర్తించే బండ సూత్రం. ముల్లంగి నాటిన తర్వాత నెల రోజులకే దాదాపు నెల నుంచి 40 రోజుల మధ్య మనకి ఇది ఉత్పత్తి మన చేతికి అందిస్తుంది. దుంపలు 40 రోజుల సుమారు దుంపలు రెడీగా అవుతాయి, ఊరి మనకు అందుబాటులోకి వస్తాయి. ఆలోపు ఆకును కూడా మనం వారానికి ఒకరోజు కొన్ని ఆకులను కూడా, ఆరోగ్యంగా ఉన్న మంచి ఆకులను కూడా ఆకుకూరగా వాడుకోవచ్చు. అర ఫీటు దూరానికి ఒక ముల్లంగి విత్తనం నాటుకోవాలి.
నీరు నిలవకుండా చూసుకోవాలి. కాస్త మడి మనం వరుసల వరుసల మధ్య ఒక్కొక్క వరుస మధ్య ఓ 10 అంగుళాల దూరం ఉండాలి. అంటే 2 వరుసల మధ్య 10 అంగుళాల దూరం ఉండాలి. ఒక్కొక్క మొక్కకు మధ్య అర ఫీటు దూరం ఉంటే సరిపోతుంది. చక్కగా దీనికి ఆకును తినే పురుగు సమస్య వస్తూ ఉంటుంది. ఇలాగా ఇక్కడుందా, ఇది చూడండి, ఇలాంటి పురుగులు ఈ ముల్లంగి పెంపకంలో ఈ పురుగులు ఆకులను బాగా తింటాయి. మనం చూడకపోతే అశ్రద్ధ చేస్తే అన్ని ఆకులను జల్లెడ తూటులాగా చేసేసి సో చాలా నష్టం చేస్తాయి. ఆకు పనికి రాకుండా అయిపోతుంది. ఈ ముల్లంగిలో ప్రధానంగా ఈ పురుగు సమస్య ఉంటుంది. దీన్ని నివారించడానికి ఏం లేదు. మనం ఉదయం పూటనే తెల్లవారుతున్నప్పుడు ఉదయం పూటనే వచ్చి చూస్తే ఆకుల మీద ఇవి మనకు కనపడుతూ ఉంటాయి. సో ఇట్లా ఆకులు చూడండి, ఇక్కడ కొన్ని నేను గమనించేసరికి ఆకులు ఇక్కడ బాగా తినేసినాయి. ఈ ఆకులను తినేసినాయి ఇక్కడ. ఇంకా అప్పుడప్పుడు చూస్తే దొరుకుతూ ఉంటాయి. మిగతా వాటికి పురుగు సోకలేదు. అక్కడ కూడా 1-2 పురుగులు సోకి అక్కడ కూడా ఆకులను అలా హోల్స్ వేశాయి. సో మనం వీటిని చేత్తో ఏరి ఎప్పటికప్పుడు ఈ పురుగులను ఏరి మనం బయట పారేస్తే నివారణ అవుతుంది. ఏ వేప నూనె కూడా వీటి మీద మనం స్ప్రే చేయనక్కర్లేదు. పెద్దగా ఈ ముల్లంగిని పెంచడంలో మనకు సమస్యలు చాలా తక్కువ ఉంటాయి. ప్రతి నెలకు ఒక మడిలో ముల్లంగి విత్తనాలను మనం నాటుకుంటూ వెళితే మన కుటుంబ అవసరాలకు సరిపడా నాటుకుంటూ నెల రోజులకు ఒక మడిని మనం అలా నాటుకుంటూ పోతుంటే సంవత్సరం పొడుగుతా కూడా మనం సో ముల్లంగిని పండించుకోవచ్చు. ఇది ముల్లంగికి నీరు కూడా మనకి అన్ని మొక్కలకు నీరు ఎలా పెడతామో ముల్లంగికి కూడా అలాగే పెట్టాలి. మధ్యలో పెద్ద అంతర కృషి చేయాల్సిన అవసరం కూడా ఉండదు. కాస్త మొక్కల ఆ వైపు ఈ వైపు కాస్త మట్టిని లూజు చేస్తే దుంపలు కొంచెం ఎక్కువ ఊరటానికి కొద్ది అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా తేమ ఉండేలాగా నీటి యాజమాన్యం చూసుకుంటే సరిపోతుంది. ఇది ముల్లంగి పెంపకంలో మనం పాటించవలసిన జాగ్రత్తలు. వేసవిలో కూడా 3 కాలాల్లో కూడా ముల్లంగిని పండించుకోవచ్చు. ముల్లంగి ఉంటే ఆకుకూర కూడా ఉన్నట్టు, దుంప కూర ఉన్నట్టు, ఆకుకూర ఉన్నట్టు. ఇది పైగా స్వల్పకాలికం. నాటిన 30 రోజుల నుంచి 40 రోజుల మధ్య మనకు వాడుకోవడానికి వస్తూ ఉంటాయి.